కొద్దిసేపటి క్రితమే కన్నీళ్లు పెట్టుకుంటూ సీఎం జగన్ ఇంటికి చేరుకున్నారట వైఎస్ షర్మిల గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. మరి పోలింగ్ తర్వాత ఉన్నట్టుండి వైఎస్ షర్మిల సీఎం జగన్ ఇంటికి రావడం ఏంటి అంటూ కూడా షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం. రీసెంట్గా సీఎం జగన్ గారు మరి సోషల్ మీడియా వేదికగా ఒక విషయాన్ని తెలియజేశారు. మరి షర్మిల అంటే తనకెప్పటికీ అభిమానమేనని, మరి తన చెల్లిగా తను ఎన్నో మరి మంచి విషయాలు చేస్తున్నారని, ప్రజల సేవకై తను రంగంలోకి దిగారని, మరి తన వంతు సహాయం తను ప్రజల కోసం చేయడం కోసం ముందడుగు వేశారంటూ కూడా మరి ఎంతో అభినందిస్తూ కొన్ని విషయాలైతే షేర్ చేశారట సీఎం జగన్ గారు. ఈ విషయం తెలిసి ఎంతో ఎమోషనల్ అయిపోయారట వైఎస్ షర్మిల గారు. అంతేకాకుండా తన అన్న తన గురించి ఎంతో ఉన్నతంగా ఆలోచించి మరి ఇలాంటి ఉన్నత స్వభావం చూపిస్తాడని అనుకోలేదు అంటూ కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారట షర్మిల గారు. అంతేకాకుండా మరి తన అన్న విజయం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నానని మరి సోషల్ మీడియా వేదికగా మరి ఎంతో ఎమోషనల్ అయ్యారట. అంతేకాకుండా మరి తన అన్న దీవెనలు తీసుకోవడం కోసం తన ఇంటికి కూడా రానున్నారట. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. తన అన్న దీవెనలు తనకెప్పుడూ ఉంటాయని, మరి అలాగే తన ప్రేమ అభిమానం కూడా తన అన్నకి జీవితాంతం తోడుంటుందంటూ కూడా మరి ఎంతో ఎమోషనల్గా కన్నీళ్లు పెట్టుకున్నారట వైఎస్ షర్మిల గారు.